ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ తోటకూర యాదవ్ అన్న గారికి కూడా ధన్యవాదాలు.
కుటుంబ సభ్యులను ఓదారుస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందెశ్రీ పాడె కూడా మోశారు ముఖ్యమంత్రి. అలాగే మంత్రులు, ఇతర అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే అన్న.
పోలీసులు అధికార లాంఛనాలతో ఈ అంత్యక్రియలు నిర్వహించిన దృశ్యాలు కూడా మనం చూసాము. ఇది ఒక ప్రజా కవికి దక్కిన గౌరవంగా అక్కడ కళాకారులు అభివర్ణిస్తున్నారు.
హలో, థోడా కమ్ కరో.
తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నారు. కుటుంబం తరపున, కవుల తరపున, తెలంగాణ సాంస్కృతిక సమాజం తరపున ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెబుతున్న దృశ్యాలు కూడా మనం చూసాము. ఎంతో మంది మంత్రులు కార్యక్రమంలో పాల్గొన్నారు, ముఖ్యమంత్రి పాల్గొన్నారు. చాలాసేపు ఈ కార్యక్రమంలో ఆయన అక్కడే ఉన్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాము. ఎంతో మంది కళాకారులు ఈ అంతిమ సంస్కార కార్యక్రమంలో పాలు పంచుకుంటూ స్వర నివాళి అర్పిస్తున్నారు ప్రముఖ కవి అందెశ్రీకి. తెలంగాణకు ఆయన చేసిన సాహిత్య సేవలను ఈ సందర్భంగా చాలామంది స్మరించుకుంటూ ఉన్నారు. తెలంగాణ పైన అతని ముద్ర ఏ స్థాయిలో ఉందో నిన్న నుంచి కూడా పలువురు గుర్తు చేసుకుంటూ ఉన్నారు.
పద్మశ్రీ అవార్డు గ్రహీత మన బంజారా బిడ్డ కేతావత్ సోమ్లాల్ నాయక్ అన్న గారికి కూడా స్వాగతం.
తెలంగాణ కవులు, ఇతర కళాకారులు, రాజకీయ నేతలు పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో హాజరై అంతిమ నివాళి అర్పిస్తున్నారు అందెశ్రీకి.
అందెశ్రీ తెలంగాణ స్వేచ్ఛ కోసం గేయమై గర్జించిన ప్రజాకవి, పీడిత జనుల ఆకాంక్షల కోసం పిడికిలి బిగించిన జ్వాలాముఖి, జయ జయ హే తెలంగాణ అంటూ జయకేతనమెగురవేసిన జనజాగృత శక్తి,
జయ జయ హే తెలంగాణ జననీ
రాష్ట్రగీతమై పల్లవించిన సాహిత్య కౌముది,
ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం,
కాలాన్ని జయించిన అక్షర శిల్పి, కాలమే గుర్తుంచుకునే గాయక వైతాళిక కవి చక్రవర్తి.
ప్రణమిల్లిన శుభ తరుణం.
మాయమైపోయిన ఆ మహామనిషికి, ముక్కోటి గొంతుకల స్ఫూర్తికి TV9 నివాళి.
ఘట్కేసర్లో అందెశ్రీ అంత్యక్రియలు ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో జరుగుతున్న దృశ్యాలు చూస్తున్నాము. అంత్యక్రియలకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరయ్యారు. మంత్రులు, టీపీసీసీ చీఫ్ కూడా హాజరయ్యారు. చాలాసేపటి నుంచి వాళ్ళు అక్కడే ఉండి కుటుంబ సభ్యులను ఓదారుస్తూ ఉన్నారు. చివరి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. అందెశ్రీ పాడె కూడా మోశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇతర మంత్రులు కూడా అందెశ్రీ పాడె మోశారు. ప్రభుత్వం ఎంతటి గౌరవం ఇస్తుంది తెలంగాణ కవులకి అనేది ఇక్కడ అద్దం పడుతోంది అని చెప్తున్నారు అందెశ్రీ అభిమానులు.
కళాకారులందరి తరపున, అందెశ్రీ కుటుంబం తరపున ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఇంతటి గౌరవంగా ఆయనను సాగనంపుతున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నారు ప్రభుత్వానికి. గద్దర్ తర్వాత ఇలా అధికారిక లాంఛనాలతో ఇంత గౌరవంగా అంతిమ సంస్కారాలు జరగడం మళ్ళీ అందెశ్రీకే అని చెప్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ ఉన్నారు. చాలా బాధలో ఉన్న కుటుంబ సభ్యులను ముఖ్యమంత్రి స్వయంగా ఓదార్చారు. ఘట్కేసర్లోని ఎన్ఎఫ్సి నగర్లో అంత్యక్రియలు జరుగుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. ఖననం చేస్తున్నారు భౌతిక కాయాన్ని. లాలపేట నుంచి ఘట్కేసర్ వరకు అంతిమయాత్ర కొనసాగింది. అంతిమయాత్ర పొడవునా కూడా చాలామంది అందెశ్రీ అభిమానులు అంతిమయాత్రలో పాల్గొని అందెశ్రీ పట్ల ఉన్న అభిమానాన్ని గుర్తు చేసుకున్నారు, చాటుకున్నారు. ఆయనతో తమకున్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు. ఈ సందర్భంగా బాధాతప్త హృదయంతో అందెశ్రీకి అంతిమ వీడుకోలు పలుకుతున్నారు చాలామంది.